ఎంతైనా రేవంత్ రెడ్డి దమ్మున్న నాయకుడు అని చెప్పొచ్చు. ఎందుకంటే కష్టాల్లో ఉన్న వాళ్ళకి తానున్నానని చెప్పేసి హెల్ప్ చేస్తున్నటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి, కింద స్థాయి నుంచి పైకి వచ్చినటువంటి వ్యక్తి కావడంతో అన్ని కష్టాలు కూడా తెలుసు అనమాట. kumari aunty food stall ఏదైతే ఉందో పోలీసులు దాన్ని తీయించేశారు, జనం ఎక్కువగా వస్తున్నారని చెప్పేసి. దాంతో రేవంత్ రెడ్డి సందర్శించబోతున్నారు. హైదరాబాద్ IT corridor లో కుమారి అనే మహిళ ఫుడ్ స్టాల్ ను ట్రాఫిక్ పోలీసులు తొలగించడంపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. ఈ మేరకు స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుమారి ఫుడ్ స్టాల్ ను యథాతథంగా కొనసాగించాలని డీజీపీని ఆదేశించారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల పక్షాన ఉంటుందని, త్వరలోనే ఆమె ఫుడ్ స్టాల్ ను సందర్శించబోతున్నట్టు సీఎం చెప్పుకొచ్చారు. ఆ స్థలాన్ని మార్చాలన్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని ఆదేశించారు. కుమారి లాంటి వాళ్లకు తమ ప్రభుత్వం అండగా ఉంటుందని, ప్రజాపాలనకు అర్థం అదేనని సీఎం చెప్పుకొచ్చారు. ఫుడ్ స్టాల్ వల్ల IT కారిడార్లోని తీగల వంతెన నుంచి ఐకియా జంక్షన్ మార్గంలో ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలుగుతోంది. ఈ విషయాన్ని పలుమార్లు సూచించినా ఆమె హోటల్ను మార్చలేదని ట్రాఫిక్ పోలీసులు చెబుతున్నారు. దీంతో నిన్న ఆ ఫుడ్ స్టాల్ ను ట్రాఫిక్ పోలీసులు తొలగించడం సోషల్ మీడియా వేదికగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ విషయం సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి వెళ్లడంతో డీజీపీ మున్సిపల్ శాఖ అధికారులను ఆదేశిస్తూ కుమారి ఫుడ్ స్టాల్ ను యథాతథంగా కొనసాగించాలని చెప్పేసి ఆదేశించడమే కాకుండా త్వరలో ఈమె ఫుడ్ స్టాల్ ను సీఎం రేవంత్ రెడ్డి గారు సందర్శించబోతున్నారు.